Hello everyone, నీ విలువను నువ్వే పెంచుకో. నీ విలువ అసలు ఎంత నీకు తెలుసా? నీ జీవితం అనే ఆ అద్భుతమైన సినిమాను ఈ ప్రపంచంలోకి విడుదల చేయి. నీ విలువ ఏంటో నీకు తెలుస్తుంది. నీ దగ్గరే సమస్తం ఉంది, అది నీకు తెలియటం లేదు. మీ జీవిత లక్ష్యం ఏంటి? మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు? మీకంత శక్తి ఏముంది? మీ విలువ ఎంత? మీరెవరు? Who I am అని ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా? Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు స్పెషల్ హోపోనోపోనో హీలింగ్ పవర్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఒక గురువుగా, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్గా నేను విశ్వాన్ని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మన జీవిత లక్ష్యం ఏంటో మనకు తెలియాలి. అసలు నేను ఎంత వాల్యూ కలిగి ఉన్నాను, నేను ఎందుకు పనికొస్తాను? ఏ 10,000కో 5,000కో 20,000కో 30,000కో పనిచేయటం ఏంటి? ఇంతకు మించి నాకు శక్తి లేదా? నాలోని అంతులేని మేధస్సు ఉంది, దాని ద్వారా ఈ ప్రపంచంలో నా విలువ నేను పెంచుకోవాలి. నాలోని మహోన్నతమైన శక్తి ఉందని మీకు తెలియదు, మీరు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. నాలో చాలా పవర్ ఉంది, టాలెంట్ ఉంది. ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒకళ్ళు పాటలు బాగా పాడతారు, ఒకళ్ళు డాన్స్ బాగా చేస్తారు, ఒకళ్ళు అత్యద్భుతంగా క్రియేట్ చేస్తారు, మరొకరు అత్యద్భుతంగా మాట్లాడతారు, ఎదుటివాడిని మంత్రముగ్ధులను చేస్తారు, మరొకరు సైంటిస్ట్ అవుతారు, మరొకరు ఇంజనీర్ అవుతారు, మరొకరు గేమ్స్లో నెంబర్ 1గా ఉంటారు, మరొకరు రాజకీయాల్లో నెంబర్ 1గా ఉంటారు. అనేక రూపాల్లో అనేక అలవాట్లను పెంచుకుంటారు. మీకేంటి? మీకు ఎందులో ప్రావీణ్యం ఉంది? మీకు ఏ రంగం అంటే ఇష్టం? మిమ్మల్ని మీరు కూర్చుని ప్రశాంతంగా ప్రశ్నించుకోండి. ఎప్పుడు దిగాలుగా ఏదో కోల్పోయినట్టుగా, ఈ ప్రపంచం భారాన్ని మొత్తాన్ని మోస్తున్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరో ఏదో అన్నారు, తిట్టారు, విమర్శించారు, నాకు వాల్యూ లేదన్నారు, నేను దేనికి పనికిరాదన్నారు. ఇలాంటి వాటిని విడిచిపెట్టండి. ఒక ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతూ ఉంటాయి. ఫస్ట్ మీరెవరు అని మీరు తెలుసుకోండి. వాళ్ళన్నారు, వీళ్ళన్నారు, ఇవన్నీ విడిచిపెట్టండి. మనుషులు అన్న తర్వాత ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అవి పట్టించుకొని అవే తలుచుకుంటూ ఏడ్చుకుంటూ కూర్చోవటానికి కాదు నువ్వు ఇక్కడ జన్మించింది. శిఖరంపై నిలబడి హర్షాతిరేకంతో ఈ అనంత విశ్వ జీవనానికి అంగీకారం చెప్పు. నన్ను ఇక్కడ ఎందుకు జన్మించావు, పుట్టించావు, నేనెవరు అని పదే పదే అడుగు. నీకు ఆదేశాలు వస్తాయి, మార్గాన్ని చూపిస్తుంది.
ఆ శిఖరంపై నిలబడి అంతటి ఇష్టంతో, హర్షాతిరేకంతో అనంత విశ్వంలోకి రెండు చేతుల పైకెత్తి మీకోసం ప్రత్యేకంగా ఒక మార్గాన్ని ఇవ్వమని అడిగినప్పుడు తప్పకుండా ఈ అన్ని ద్వారాలు ఓపెన్ అవుతాయి. మీరేమనుకుంటారు? అన్ని మూసుకుపోయినాయి, ఒక్క ద్వారం కూడా ఓపెన్ అవ్వట్లేదు అని అనుకుంటారు. కానే కాదు, మీరు ఏది అనుకుంటే అదే జరుగుతుంది. మీ జీవిత లక్ష్యం ఆనందంగా ఉండటం. ఆ జీవితంలోకెల్లా అత్యంత ఆనందాన్ని కలిగించేది మీరు ప్రశాంతంగా రిలాక్స్గా ఉన్నప్పుడు ఆ విశ్వంలోకి అత్యద్భుతంగా విజువలైజేషన్ చేసుకుని మీకేం కావాలో కోరుకుంటే అది జరుగుతుంది. మీరేం చేస్తున్నారు? దిగాలుగా, బాధగా, ఏడుస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా జీవితం మారట్లేదు, నాకు విలువ లేదు, నాకు ఎవరు ఉద్యోగం ఇవ్వట్లేదు, ఇచ్చినా తక్కువ ఇస్తున్నారు, ఇలాంటి ఆలోచనలు పదే పదే పంపించినప్పుడు తిరిగి వాటినే పొందుతారు. నాకు చాలా వాల్యూ ఉంది, నేను విలువైన పర్సన్ని, నాలో చాలా టాలెంట్ ఉంది అని పదే పదే మాట్లాడు. అదే అఫర్మేషన్ అవుతుంది. ఈ ప్రపంచంలోకి మీరు ప్రేమతో వచ్చారు, మీరు ఇక్కడి నుంచి తీసుకెళ్లేది కూడా ప్రేమనే. మీరు ఒక రాజుగా జన్మించుటారు, ఒక రాణిగా పుట్టారని చెప్పి మీరు ఆ విధమైన ఆలోచనలు లోపల నింపుకోవాలి. కణ కణాలు, కోట్ల కణాలన్నీ కూడా రాజుని రాణుని అని పదే పదే పలకండి, అది తదాస్తు అవుతుంది. మీరేం చేస్తున్నారు? నా దగ్గర డబ్బు లేదు, నాకు ఉద్యోగం లేదు, నన్ను ఎవరు గుర్తించట్లేదు, ఇవన్నీ నెగిటివ్ మాట్లాడుతున్నారు. అవి అఫర్మేషన్స్ అవుతున్నాయి అన్న సంగతి మీకు తెలియట్లేదు. మీరు పాజిటివ్గా మాట్లాడండి. నేను రాజుని, నేను రాణిని, నేను అందగత్తెని, నేను ఏంజల్ని, నేను మహారాజుని అని ఎవరికి వారు మాట్లాడుకుంటూ వందల సార్లు, వేల సార్లు, లక్షల సార్లు, కోట్ల సార్లు పలకండి. అవే అఫర్మేషన్స్ అవుతాయి, తిరిగి మీకు భూప్రపంచంలోకి వస్తాయి అనంత విశ్వశక్తి నుంచి. ఒకరోజు మనిషి గాలిని, సముద్రపు అలలను, ఆటుపోట్లను, భూమి ఆకర్షణ శక్తిని జయించవచ్చు. అప్పుడు భగవంతుడి కోసం ప్రేమ శక్తిని వశం చేసుకోవచ్చు. అప్పుడు ప్రపంచ చరిత్రలో రెండోసారి అగ్ని కనిపెట్టినట్లు అవుతుందని దిల్ హార్డ్ డి చాల్టన్ అనే ఆయన 1955లో ఒక ప్రిస్ట్ శాస్త్రవేత్త అనమాట. ఈయన అద్భుతంగా రాశారు. అందుకే మీరు అత్యంత తెలివైన వారు. నేను చాలా తెలివైన వ్యక్తిని అని చెప్పండి. నాకు అన్నీ వచ్చు, నాలో చాలా టాలెంట్ ఉంది, నన్ను మించిన వాళ్ళు ఈ ప్రపంచంలో మరొకరు లేరు, నేను చాలా విలువైన వ్యక్తి, నేను 10,000కి 15,000కి 20,000కి పనిచేయడానికి రాలేదు, కోట్ల రూపాయలు అందుకోవటానికి వచ్చాను, ఆ టాలెంట్, క్రియేటివిటీ నాలో ఉందని వందల సార్లు మాట్లాడండి రోజుకి.
అది వే చూపిస్తుంది మీకు. మీలోని అంతులేని శక్తి కోట్ల సంవత్సరాల నుంచి ఉంది. అది భూమి ఆకర్షణలో ఈ భూమిలో ఏముందో, ప్రపంచ లోకాల్లో కల్లా విశ్వలోకాల కల్లా ఏ గ్రహం మీద ఏముందో దానికి తెలియదంటూ లేదు. నిధి నిక్షేపాలు ఎక్కడున్నాయో మీకు ఒక అద్భుతమైన వే ఎలా చూపించాలో దానికి తప్ప మరొకరు తెలియదు. ఉదాహరణకి థామస్ ఎడిసన్, మనం ఇప్పుడు కరెంటు వాడుకుంటున్నాం, ఆయన కనిపెట్టారు. ఆయన్ని స్కూల్లో మేము ఇతనికి స్కూల్ చెప్పలేము, ఈ చదువు చెప్పలేమని చెప్పేసి వాళ్ళ మదర్ని పిలిచి లెటర్ రాసి గెంటేశారు స్కూల్ నుంచి. ఆయన అవమానపడలేదు, దిగులు పడలేదు. సాయంత్రం అవ్వగానే ఆ డిన్నర్ టైంలో వాళ్ళ మదర్ని అడిగారు, అమ్మ నన్ను ఎందుకు స్కూల్ నుంచి పంపించేశారు? తన మదర్ చిరునవ్వుతో ఒకటే చెప్పింది, అబ్బాయి హట్ అవ్వకూడదని. నీకు చెప్పేంత జ్ఞానం ఆ టీచర్స్కి లేదంట, మీ అబ్బాయికి చెప్పే అంత తెలివితేటలు, అంత జ్ఞానం మాకు లేదు, తీసుకెళ్ళిపోండి అన్నారు. ఇంకేం మాట్లాడలేదు తను, బయటికి వెళ్ళిపోయాడు ఆకాశంలోకి చూస్తూ. లోపల లోపల ఆకాశంలో అనంత విశ్వశక్తిలోకి తన మాటలను పంపించాడు. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, నువ్వు నాకు ఇక్కడ జన్మ ఎందుకు ఇచ్చావు, సార్థకం చేయి, నా పేరు ప్రపంచమంతా మారిమోగాలని. కొన్ని సంవత్సరాల పాటు తను ఎవరితో మాట్లాడకుండా తనలో తను మాట్లాడుకుంటూ, విశ్వంతో మాట్లాడుతూ, తన సబ్ కాన్షియస్ మనసుని మాట్లాడుతూ యాక్టివేట్ చేస్తూ ఆ పవర్ అంతా ఉపయోగించాడు. ఆ శక్తే చెప్పింది, నువ్వు రెండు వైర్లు ఇలా కలుపు అని చెప్పేసి. అప్పుడు బల్బు వెలిగింది. ఇక్కడ ఏ మనిషిలో ఎప్పుడైతే డిప్రెషన్లోకి వెళ్తారో ఆ మనిషిలో నాకు టాలెంట్ లేదు, జీవితం అయిపోయిందని చెప్పేసేసి బాధపడిపోతూ ఉంటారు. అక్కడే చాలా తప్పు చేస్తూ ఉంటారు. ఏదో ఒక వే చూపించటానికే నీకు అలా జరిగింది అని యాక్సెప్ట్ చేయండి. ఎవరైనా మిమ్మల్ని ఏమైనా అన్నారా, అక్కడితో దాన్ని వదిలిపెట్టేసేయండి. రేపే ఈ రోజు నా జీవితం ఏంటి, నేనేం చేయాలని దాని మీద దృష్టి పెట్టాలి. ఈ ప్రపంచం అనేక అవకాశాలు వెలువ కురిపిస్తుంది మీరు విశ్వసించినప్పుడు. ఈ విశ్వంలో ఉన్న అత్యున్నత శక్తి మీలో ఉంది. అది మీకు ఒక అద్భుతమైన జీవితాన్ని అందిస్తుంది. ఆ శక్తి మీలోనే ఉంది మీరు నమ్మినప్పుడు. ఆ వే అనేది ఆ అన్ని ద్వారాలు అదే ఓపెన్ చేస్తుంది. మనం ఏం చేస్తున్నాం? నేల మీద కూర్చుని డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం, జీవితం ఏం బాగాలేదు, కంప్లైంట్ చేస్తున్నాం. ఇక్కడ మీరెలా జీవిస్తున్నారనేది ముఖ్యం కాదు, ప్రశ్నే కాదు. దాన్ని, ఆ జీవితాన్ని అత్యద్భుతంగా ఈ ప్రపంచంలోకి మీ టాలెంట్తో ఎలా వదిలిపెడుతున్నారనేది ముఖ్యం. ప్రపంచంలో చూడండి, అత్యంత సంపన్నులందరూ కూడా స్టార్టింగ్లో పేదరికంలో ఉన్నారు. ధీరుభాయ్ అంబానీ మట్టి అమ్ముకుని నడుచుకుంటూ వెళ్ళి ఆ తట్ట నెత్తి మీద పెట్టుకుని మట్టి అమ్ముకుని ఆ మట్టితో వచ్చిన డబ్బులతో ఒక డొక్కు సైకిల్ పాతది కొనుక్కొని ఆ తర్వాత తన క్రియేటివిటీ చూడండి. ఫస్ట్ కష్టపడి కాళ్ళ చేతులతో నడుస్తూ మట్టి అమ్ముకుని ఆ మట్టి ద్వారా వచ్చిన డబ్బుతో డొక్కు సైకిల్ తక్కువ రేటుది కొనుక్కుని దాని నుంచి ఆ క్రియేటివిటీ అట్లా అలా అలా.
మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రా మెటీరియల్ కూడా ఎందుకు పనికిరానిగానే ఉంటుంది. ఒక గోల్డ్ మనం రా మెటీరియల్ చూస్తే అది లిక్విడ్గా ఉంటుంది, చిన్న చిన్న ఉండలుగా ఉంటుంది, అసలు రకరకాలుగా మట్టిలో కలిసిపోయి ఉంటుంది. అది గోల్డ్ అని తెలియదు. ఆ మిషన్తో చెక్ చేసేంత వరకు, ఆ నిపుణుడు దాన్ని కనిపెట్టేంత వరకు, దాన్ని అంతటికి సానపెట్టి కాల్చి ఒక రూపం తీసుకొచ్చి మెరిసిపోయేలాగా మెరుపు పెట్టి ఒక అందమైన మహిళలో నెక్లెస్గా పెడితే అద్భుతాన్ని చూస్తున్నారు. ఒక డైమండ్ రాయి కూడా అంతే, పడేసే రాయిలాగా ఉంటుంది. అది ఆ వ్యక్తికి మాత్రమే తెలుసు. దాన్ని ఆ మిషన్తో కనిపెట్టి అత్యద్భుతంగా దాన్ని పాలిష్ పట్టి చెక్కి ఆ అందమైన బాక్స్లో పెడితే అది ప్రపంచంలో అత్యంత ఖరీదైన వజ్రం అవుతుంది. మీలో కూడా, ప్రతి వ్యక్తిలో కూడా అద్భుతమైన వజ్రమైన శక్తి ఉంది. ఆ నిపుణుని, ఆ తెలివైన వ్యక్తిని, ఆ తెలివితేటలుగా అందగత్తెని, ఆ రాణిని బయటకు తీయట్లేదు, ఆ రాజుని, ఆ టాలెంట్ని బయటకు తీయట్లేదు. ఎందుకంటే మనం డిప్రెషన్లో ఉంటున్నాం, బాధతో ఉంటున్నాం. ఆ పౌరుషం అనేది ఎలా రావాలంటే, ఒక వ్యక్తి అత్యద్భుతంగా ఈ ప్రపంచంలో ఎదగటానికి ఉపయోగించాలి. కక్ష తీర్చుకోవటానికి, కోపానికి ఉపయోగిస్తున్నాం. అలా ఉపయోగించకూడదు. నీ లైఫ్ అత్యద్భుతంగా సంపన్నుడిగా, సంపన్నురాలుగా మారిపోవటానికి ఆ క్రియేటివిటీని, ఆ కసిని బయటకు తీయాలి. అలా తెలివితేటలతో పగ అంటే అలా ఉండాలి. ఎవరి మీదో దాడి చేయటానికి కాదు. నా జీవితం ఇలా ఉండటానికి వీల్లేదు, నేను ఎలా జీవిస్తానన్నది కాదు, నేను ఎలా ఈ ప్రపంచానికి ప్రజెంటేషన్ ఇస్తున్నాను, నా టాలెంట్ని ఉపయోగించి ఆ కంపెనీలో లక్షల రూపాయలు, కోట్ల రూపాయల శాలరీ ఎలా పొందుతున్నాను. ఒక వ్యక్తి 1500 కోట్ల రూపాయల శాలరీ పొందుతున్నాడు ప్రపంచంలోనే నెంబర్ 1గా. మరొక స్త్రీ రీసెంట్గా 2 కోట్ల రూపాయల నెలకి. అంటే టాలెంట్. ఆ టాలెంట్ని ప్రదర్శించినప్పుడే ఆ కంపెనీ ఇంప్రెస్ అవుతుంది. మీలో ప్రతి ఒక్కరిలో టాలెంట్ ఉంటుంది. ఎందుకు పనికిరాని వాళ్ళు ఎవరూ లేరు. నేను ఎందుకు పనికిరానని నువ్వు అనుకుంటే అలాగే అయిపోతావు. నేను పనికి వస్తాను, నేను సామాన్య వ్యక్తిని కాదు, నేను ఒక శాశ్వత జీవిని. ఈ జీవితాన్ని అనుభవించటానికే ఈ అందమైన భూగ్రహం మీద ఆ అనంత విశ్వశక్తి నాకు జన్మనిచ్చింది. దీన్ని సార్థకం చేసుకోవాలి అంటూ మీరు మీ సమయాన్ని వెచ్చించాలి. మీకోసం మీరు జీవించాలి. స్వర్గం ఎక్కడో లేదు. ఇహలోకము, స్వర్గలోకము అనే భావాలన్నీ మీలోనే ఉన్నాయి. ప్రాచీన గ్రంథాలన్నీ అవే చెప్తున్నాయి. మీ శక్తిని వెలికి తీయండి. మనలోని టాలెంట్ని మనం ప్రదర్శించినప్పుడే అది అర్థమవుతుంది. ప్రజెంటేషన్ ఇవ్వటం లేదు. నాలుగు గోడల మధ్య డిప్రెషన్లో ఉండిపోతున్నారు. అత్యద్భుతంగా విజువలైజేషన్ చేసుకోవాలి. ఒక గురువుని లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కాంటాక్ట్ చేసి నీ జీవితాన్ని మార్చాలంటే ఆ గురువు ఇచ్చే గైడెన్స్ని పాటిస్తే చాలు, ఇంకేమీ అవసరం లేదు.
అదేవిధంగా ఆర్నాల్డ్ అనే ఇంటర్నేషనల్ హీరో ఒక గురువు చేతిలో పడి అందుకేతం సూసైడ్ చేసుకుందాం అనుకున్నాడు. సినిమా యాక్టర్ అవ్వాలని ప్రతి స్టూడియోకి తిరిగాడు. ఎక్కడా ద్వారం తెరవలేదు, ద్వారం మూసేసి గెంటేశారు అద్దంలో చూసుకొని ముఖాన్ని అని. అలాంటి వ్యక్తి ఈ రోజున యాక్షన్ మూవీ స్టార్ అయ్యాడు, హాలీవుడ్లో నెంబర్ 1. అట్లాగే సరైన వ్యక్తి చేతిలో సరైన తెలివితేటలు తెలుసుకోవాలి. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల దగ్గర ఆ జ్ఞానాన్ని, విశ్వజ్ఞానాన్ని పొందినప్పుడు మీరేం కోరుకుంటున్నారో, ఆ వే ఎలాగో, ఆ విజువలైజేషన్ ఎలా చేయాలో, ఆ మనీ మెడిటేషన్ ఎలా చేయాలో, ఆ క్రియేషన్ బుక్లో ఎలా రాసుకోవాలో, ఉదయం నుంచి రాత్రి దాకా ఏం చేయాలో, ఎవరితో ఉండకూడదో, ఏం మాట్లాడాలో, ఎలాంటి అఫర్మేషన్స్ చేయాలో, ఎలాంటి హోపోనోపోనో ఆ మిరాకిల్ ప్రేయర్ని ఎప్పుడు చెప్పాలి, ఎలా ఉపయోగించుకోవాలో ఆ గురువు బ్లెస్సింగ్స్తో సహా సమస్తం పొందినప్పుడు ఆ వ్యక్తి ఒక వజ్ర వైడూర్యంలాగా మెరిసిపోయేలాగా తయారవుతాడు. అప్పుడు తన టాలెంటు, ఓహో ఇప్పుడు దాకా నాకు తెలియలేదు, అదే చెక్కటం అంటే, ఆ మెరుపు పెట్టడం అంటే అదే. ఇక్కడ మీరెందుకు పనికిరాను అనే మాట ఎప్పుడు యూజ్ చేయకూడదు. మీరు, నేను, ఇక్కడ సమావేశమైన రాజులందరూ, ఈ ప్రపంచంలోని సంపద కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఒకప్పుడు అలాంటి వాళ్ళే. ఆ నైపుణ్యాన్ని అందిపుచ్చుకొని ఈ ప్రపంచంలో ఒక్కొక్కరు ఒక్కొక్క నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. కనుక ఏ మనిషి కూడా ఉనికిలో లేని ఊహించుకోలేడు. ఉనికిలో ఉన్నాయి, ఆల్రెడీ ప్రపంచంలో ఉన్నాయే ఊహిస్తాడు. మన శరీరంలో ప్రాణం లేనట్లు ఊహించుకోగలమా? కానీ మనమే లేనట్లు ఊహించుకోగలమా? అట్లా ఎందుకు? అది కేవలం ఒక ఊహించని ఒక భావం కింద తీసుకుంటే రియల్గా ఉన్నామని తెలుసు, కానీ మీలో టాలెంట్ ఉందని మీరు నమ్మట్లేదు. ఉంది. మీరు నమ్మినప్పుడు, మీ శక్తిని విశ్వసించినప్పుడు అది బయటకు తీస్తుంది. ప్రతి విషయానికి ఒక ఆవృత్తి ఉంటుంది. మీ కోరికలకు మీ ఫ్రీక్వెన్సీలో ఉన్న విషయాలే మీకు దక్కుతాయి. మీ ఎలాంటి కోరికను రిలీజ్ చేస్తారు? ఈ ప్రపంచంలో నెంబర్ 1గా ఉండాలి అంటే ఆ నెంబర్ 1గా ఉండే ఆ అద్భుతమైన తెలివితేటలు, అంత గొప్పగా విజువలైజేషన్ ఎలా చేయాలి, ఆ స్థానాన్ని దక్కించుకోవాలంటే దానికోసం తపన ఎలా పడిపోవాలి, ప్రాణం ఎలా పెట్టేయాలి, ఇలా మీరు అత్యద్భుతమైన మార్గాలను తెలుసుకున్నప్పుడు మీ జీవితం పట్ల మీకు నిజంగా సీరియస్నెస్ ఉంటే, మీతో మీరు సంభాషిస్తూ ఉంటే, మీరు చూసే ప్రతి విషయాన్ని, ప్రతి మనిషి, ప్రతి వర్ణము, ప్రతి వస్తువు మీ ఫ్రీక్వెన్సీలో ఉంటే మీరు దాన్ని పొందుతారు. మీరు సంతోషంగా ఉన్నప్పుడు మీకు సంతోషంగా ఉన్న వ్యక్తులే, పరిస్థితులే ఆటోమేటిక్గా ఎదురవుతాయి. ఎందుకు? మీరు సంతోషాన్ని రిలీజ్ చేస్తున్నారు విశ్వంలోకి. దానికి ముందు ఏం చేశారు? డిప్రెషన్, బాధని, నాకు వాల్యూ లేదని దాన్ని రిలీజ్ చేశారు. మీరేం పొందుతారు? తిరిగి వాటినే పొందుతారు వందల రెట్లు. మారాల్సింది ఈ ప్రపంచం కాదు, మీరు. మీ విలువను మీరు ప్రపంచంలోకి చూపించట్లేదు. మీ సినిమా అనే అందమైనటువంటి జీవితాన్ని ప్రపంచంలోకి మీరు అత్యద్భుతంగా గొప్పగా విడుదల చేయట్లేదు. బ్యాడ్గా విడుదల చేస్తున్నారు, డిప్రెషన్తో విడుదల చేస్తున్నారు, ఏడుపుతో విడుదల చేస్తున్నారు. నాకు తెలివి లేదని ఫ్లాప్ అయ్యే సినిమాని విడుదల చేస్తున్నారు, తిరిగి ఫ్లాప్లే వస్తాయి. కాబట్టి జీవితంలో యాదృచ్ఛికత అంటూ ఉండదు, అన్ని అనుకోని ఏకకాలిక సంఘటనలే. ఎందుకంటే ప్రతి విషయానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది కనుక అదంతా జీవిత భౌతిక శాస్త్రం లాంటిది. కాబట్టి ఈ విషయం ఎప్పుడు కూడా క్రియారూపంలోనే ఉంటుంది. ఎందుకు? మన శరీరంలోని కోట్ల కణాలన్నీ కూడా ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. బయట ప్రపంచంలో కూడా ఎనర్జీ ఉంది, మొక్కల్లో ఎనర్జీ ఉంది, సూర్యరశ్మి పడుతుంది, మబ్బులు కదులుతున్నాయి, నీటి ప్రవాహం నడుస్తుంది, గాలి వీస్తుంది, ప్రతి జీవరాశి కదులుతుంది, ప్రతి దాంట్లో ఎనర్జీ ఉంది, మనలో ఎనర్జీ ఉంది. ఈ ఎనర్జీ లెవెల్స్ అంత అత్యద్భుతంగా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ విశ్వంలోకి వెళ్ళాలి. అప్పుడు ఆ విశ్వం తీసుకుంటుంది, అదర్వైజ్ తీసుకోదు. తెలియకపోతే నేర్చుకోండి. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి సంప్రదించి మీ జీవితం మారాలని కోరుకుంటున్నాను. Thank you so much.